ఓటరు మహాశయులకు గరుడా టీవీ నుండి ప్రత్యేక విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్క ఓటరు ఉపయోగించుకోవాలి. 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వ్యక్తి కూడా మన ఓటు హక్కును ఉపయోగించుకొని రాజ్యాంగబద్ధంగా మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. మన ఓటు హక్కు ఉన్నప్పటికీ మనం పోయి క్యూ లైన్లో నిలబడాలి, నిలబడితే అంత టైం మనకెందుకు, మనకెందుకులే ఆ ఓటు అనే ఇలాంటి అపోహలన్నీ కూడా పక్కన పెట్టి మనకు ఎలక్షన్ కమిషన్ వారు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఓటును ఉపయోగించుకొని మంచి నాయకుడిని ఎన్నుకొని మీ ఓటు ద్వారా మన రాష్ట్రాన్ని, మన పిల్లల భవిష్యత్తును కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందనే విషయాన్ని ఎవరూ మర్చిపోకుండా ఈ 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని గరుడా టీవీ తరపున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాము.